ప్రమోషన్స్ మొదలవుతున్నాయి. మనతోటి హీరో గారు, ప్రొడ్యూసర్ గారు ఇద్దరు ఉన్నారు. ఇది యాంకర్గా చేయడం కొంచెం కష్టంగానే ఉంది, అందుకే అన్న మనం జస్ట్ జనరల్గా రెగ్యులర్గా అన్న మీకుంటుంది.
కానీ మాకైతే ఇంట్రెస్టింగ్గానే ఉంది.
అన్న ఆడుకోవడంలో ఫేమస్ కాబట్టి, సో మీరు మీడియాతో ఆడుకోవడంలో ఫేమస్ కాబట్టి ఇద్దరిని కలిపి కొన్ని క్వశ్చన్లు అడగాలని ఉందన్న.
కాబట్టి
ఇట్లా మీడియాతో ఆడుకుంటాం ఫేమస్ ఫేమస్ అని చెప్తేనే మొన్న ఒక ఆగస్ట్లో ఒక వీకెండ్ నన్ను ఆడుకున్నారు మీడియాలో.
అవునన్న, దీంట్లో
అది ఉండాలి కదా డెఫినెట్గా, అది ఉండకపోతే ఎలాగా?
అలాగే సార్,
మీకు ఇది మా ఫన్గా అనిపించట్లేదు,
అది ఉండాలి. అప్పుడు కాదు, అలా ఉంటేనే ఫాలోయింగ్, వ్యూవర్షిప్ పెరుగుద్ది,
అంటే కాదు,
పెరుగుతుంది.
అంటే అలాగే
ఫ్యాన్స్ పెరుగుతారు, అది ఉండాలి.
కరెక్ట్.
మరి ఏ స్థాయికి ఆడుకున్నారంటే నేను ఇంకా అసలు ఆస్తులు అమ్ముకుని దుబాయ్ వెళ్ళిపోయానని అసలు నాకు అర్థం కాలేదు.
అవునన్న,
ఆస్తులు అమ్ముకునే అంత బ్యాడ్ పొజిషన్లో ఉంటే దుబాయ్ ఎలా వెళ్తారో నాకు లాజిక్ అర్థం కాలే. దుబాయ్ ఏదో పెద్ద ఏదో పల్లెటూరు లాగా అక్కడికి వెళ్తే రిచ్
అదేనా రిచ్గా బాధపడుతున్నారని
వాళ్ళ రియాక్షన్ లాజిక్ అసలు ఉంటుందా?
అదే కదన్న.
సింపుల్.
కరెక్ట్.
బాధ నువ్వు అన్నట్టు రిచ్ బాధపడతారు కూడా రిచ్ కంట్రీకి వెళ్ళినప్పుడు.
బాధపడ్డానికి కూడా రిచ్గా వెళ్ళారు వంశీ గారు. అన్న ఇది మైక్ పట్టుకొని మీరు మళ్ళీ సినిమా అడగరు, సినిమా చూడమని అడగను, అందుకని మైక్ లేకుండా ఇప్పుడు అడిగేద్దాం అలా ఏమన్నా. సో ఫస్ట్
అదే ఆ రోజు కొంచెం ఎక్సైట్ అయ్యాను నేను, బాగా ఎక్సైట్ అయ్యాను నేను.
బాగా ఎక్సైట్ అది, కొంచెం బాగా ఎక్సైట్ అది.
అది సరే ఇక ఇప్పుడు
అరుపులు కేకలే. అది ఎలా ఉందంటే రిక్వెస్ట్ లేదు, వార్నింగ్లో ఉంది ఆ రోజు.
వార్నింగ్లో ఉంది. కరెక్ట్. వంశీ అన్న ఎప్పుడు వార్నింగ్ కావాలి ఉంటుంది కదా.
అవునే తప్పులు చేయకుండా ఉంటామా మనుషులు? ఇది నేనే
కొడకల్లారా రాకపోతే చెప్తా మీ పని.
తప్పులు చేయకుండా ఉండం కదా, తప్పు జరిగింది ఏం చేస్తాం చెప్పు. ఇప్పుడు నేనైనా ఎన్టీఆర్ గారైనా ఇప్పుడు ఒక ఆదిత్య చోప్రా అని ఒక పెద్ద మనిషిని యశ్రాజ్ నమ్మాము.
కరెక్ట్.
ఇప్పుడు అందరు తప్పులు చేస్తారు కదా, వాళ్ళ సైడ్ తప్పు జరిగింది, మనం దొరికాము అంతే,
అంతే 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 అంతే.
మనం కానీ
ఏం చేస్తాం దానికి. ఇప్పుడు మేము తీసిన సినిమా కాదు కదా, మేము ఎలా కానీ వాళ్ళని నమ్మాము.
అవునన్నా,
పెద్ద మనిషి ఇండియాలోనే బిగ్గెస్ట్ ప్రొడ్యూసర్, ఆయన నమ్మాము, మిస్ఫైర్ అయింది, ఏం చేస్తాం దానికి, వేసుకున్నారు పడ్డాం అంతే.
కానీ అన్న మీరు దొరకాలని చాలా మంది ట్రై చేసినట్టున్నారు. వాళ్ళ ఖుషి ఇచ్చి లాస్ట్కి మళ్ళీ లోకాతోటి సెట్ చేశారు.
పోన్లే పోన్లే, మన సినిమా మనం తీసిన సినిమా కాకుండా బయట సినిమాతో దొరికాం, హ్యాపీ. ఇంకా
హ్యాపీ అని ఫస్ట్ మాస్ మహారాజ్ అనే టైటిల్ ఇచ్చిన తర్వాత మాస్ అనే టైటిల్ పెట్టుకుంటూ మాస్ జాతర వస్తుంది. టైటిల్ ఐడియా ఎవరిది?
బేసిక్ నేనే చెప్పాను.
అవునా, నేను అదే ఎక్స్పెక్ట్ చేశాను.
ఎందుకో అంటే అప్పుడు మరీ పండగ అనుకున్నాం, బాగుంటుంది అనుకున్నాం, కొన్ని కారణాల వల్ల అది తెలిసిందే.
అవునండి, సంక్రాంతి. కరెక్ట్.
అది
సంక్రాంతి అంటే గుర్తొచ్చింది, మాస్ సినిమాలన్నీ సంక్రాంతికి వచ్చినాయి అనుకోండి, సినిమా బ్లాక్ బస్టర్ సూపర్ కేక్ అది ఇద్దరా కావాల్సింది మాకు తెలుగు సినిమాకి అని చెప్పి హడావిడి చేస్తాం. దసరా వరకు ఓకే, మిగతా ఏ టైంలో వచ్చినా కానీ ఇదో సినిమానా కొత్తదనం లేదు. సో దాంట్లోకి వెళ్ళిపోయి ఈ ఆర్టిస్టిక్ మెంటాలిటీలోకి వెళ్తున్నారు.
ఆర్టిస్టిక్ కాదు, క్రియేటివిటీ. ఇప్పుడు ఎవరికి అయినా ఇప్పుడు చేతిలో ఫోన్ ఉండి ట్విట్టర్ హ్యాండిల్ ఉన్నా ఇన్స్టాగ్రామ్ హ్యాండిల్ ఉన్నా క్రియేటివిటీ తన్నుకుంటూ వస్తుంది. అది చూపించడానికి ప్రొజెక్ట్స్ చేయడానికి ట్వీట్గా ఫామ్ చేయొచ్చు, రీల్స్గా ఫామ్ చేయొచ్చు. ఆ క్రియేటివిటీలో ఏంటంటే ఏదన్నా ఒక క్రియేటివ్ I mean టెక్నికల్గా స్ట్రాంగ్ ఉన్న సినిమా రిలీజ్ అయింది అనుకో, అబ్బా ఎంత బాగా తీశారు, ఇది తీశారు అది తీశారు అని పొగిడితే ఓహో వీళ్ళందరికీ సినిమాటిక్ నాలెడ్జ్ చాలా ఎక్కువ ఉందన్నమాట, అందుకని పొగుడుతుంది, I mean అందుకని ఇంత బాగా చెప్తున్నారు అనుకుంటారు. అదే ఒక కమర్షియల్ మాస్ సినిమా వచ్చింది అనుకో, జనానికి అది కావాలి. కానీ ఏంటంటే ఏముంది కొత్తగా ఏముంది అంటే అదొక ఫ్యాషన్.
అదొక
అంటే ఓహో వీళ్ళకి సినిమా గురించి బాగా తెలుసు అనుకుంటా, అందుకని రెగ్యులర్ సినిమాని పొగడలేకపోతున్నారు వీళ్ళు అని అనుకుంటారేమో నా ఫీలింగ్ ఏంటో నాకు తెలియదు. కానీ మరి ఇప్పుడు మరి నేను రవితేజ గారిని పెట్టి గీతాంజలి తీయలేను కదా, అదే సార్.
చూడరు కదా.
కానీ
ఈ చూడరు అనే కాన్సెప్ట్కి అందరూ ఇప్పుడు కల్ట్ ఫాలోయింగ్.
అంటే ఇప్పుడు ఒకటి కళ్యాణ్ ఇప్పుడు దాకా చూసిన వాళ్ళు కొంచెం feel good, like proper sincere attempt, hero ఒక సిన్సియర్ క్యారెక్టర్ అనేది ఏది వర్కౌట్ అవ్వాలి.
అంటే ఇప్పుడు చిరంజీవి గారు, బాలకృష్ణ గారు, రవితేజ గారు వీళ్ళంతా ప్రాపర్ కమర్షియల్ హీరోస్. వాళ్ళని ఎలా చూడాలనుకుంటున్నారో అలానే చూశారు, అలానే చూస్తానికి ఇష్టపడరు. ఇప్పుడు మన వెంకటేష్ గారి సంక్రాంతికి వస్తున్నాం రిలీజ్ అయింది, పెద్ద హిట్ అయింది. అలా ఇప్పుడు రవితేజ గారు మాస్ చేస్తే చూస్తారు, బాలకృష్ణ గారు మాస్ చేస్తే చూస్తారు, చిరంజీవి గారు మాస్ చేస్తే చూస్తారు. అలానే ఇప్పుడు సడన్ గా నేను రవితేజ గారిని పెట్టి ఏమై చేసే వాళ్ళు గీతాంజలి తీస్తే బాగోదు కదా. కానీ ఇప్పుడు అవన్నీ మనం చెప్పామనుకో వీడికి ఎంత పొగరో, వీడు ఇలా మాట్లాడుతున్నా అంటారు. మళ్ళీ ఏం చెప్పాలి?
పర్లేదు.
అంటే
మనం దాంట్లో కూడా దిగుదాం.
ఏం పర్లేదు, మాట్లాడుకోవాలని మాట్లాడుకుంటాం.
అవును,
కానీ పరిస్థితి అలా వచ్చేస్తుంది, మనం ఏం చేయలేము, చెప్పినా అర్థం చేసుకోరు.
అది ఇంపాసిబుల్. వాళ్ళు కావాలి వాళ్ళే తప్ప మనం మంది
ఏదైనా కొత్తగా చేయలేదా అంటే అన్నింటిలోకి కొత్తగా చేసింది మీరు. నా ఆటోగ్రాఫ్ స్వీట్ మెమరీస్ చేశారు, నేను ఇంత వర్కౌట్ అవ్వలేదు, మీకు కావాల్సింది ఏంటి అదే ఇస్తాం మేము ఈసారి.
వర్కౌట్ అవ్వాలా, వర్కౌట్ అవ్వాలా, వర్కౌట్ అవ్వాలా. సింపుల్ ఇంకంతే. ఇప్పుడు మళ్ళీ మళ్ళీ అదే చేస్తాడు అంటే అయ్యే చూస్తున్నారు. అంటే అది కూడా ఊరినే చూసారు శంకర్ కళ్యాణ్. దాంట్లో కూడా ప్రాపర్ మీటర్ ఉండాలి, లైక్ ఒక
అన్న కమర్షియల్ సినిమా తీయడమే ఇంకా కష్టం.
కమర్షియల్ సినిమా చాలా తీయడం చాలా కష్టం. ఎందుకంటే నీకు ఎందుకంటే ఆ చిన్న రెగ్యులర్ అనేస్తానికి చాలా ఈజీ.
అది అర్థం కాదు చాలా మందికి.
ఆ రెగ్యులర్ కమర్షియల్ సినిమా రెగ్యులర్ గా ఉంటుంది కాదనట్లా, కానీ ఆ రెగ్యులర్ సినిమాలో హై మూమెంట్స్ ఉన్నాయా, ఎంగేజింగ్ గా ఉన్నదా అనేది ఇంపార్టెంట్. రెగ్యులర్ గా ఉందా లేదా అనేది ఇప్పుడు ఎప్పుడు చెప్తారు కదా, ప్రపంచంలో 7 కథలే ఉంటాయని. ఏది తిప్పినా ఆ కథలు అటు ఇటు తిప్పి చేయడమే కానీ కొత్త కథ ఎవరు రాయలేరు కదా. కానీ అంత ఎంగేజింగ్ గా చెప్పడం ట్రై చేస్తాం కదా, ఎంగేజింగ్ గా ఉందో లేదో ట్రై చెప్తానికి మాస్ సినిమా అంటాం, కమర్షియల్ సినిమా అంటాం. కానీ ఈ రెగ్యులర్ అన్న మాట ఫ్యాషన్ అయిపోయింది అందరికి.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.